గట్టు మల్లన్న దేవస్థానం, మల్లికుదురు గట్టు మల్లన్న.
కార్లు ఏం లేదా? తాళం తాళం లేదా?
తాళం వేసినాం.
చేసావా?
ప్రస్తుతానికైతే మనం గట్టు మల్లన్న టెంపుల్ దగ్గర ఉన్నాం.
గుడ్డం దగ్గరికి వెళ్తున్నాము.
ఫుల్ గట్టు మల్లన్న దేవుడు అంటే మరి కొండ ఒకటే గుండు ఉంది.
స్టేట్ కొండ అన్నట్టుగా.
ఈ మెట్లు ఎక్కాలంటే కూడా గుండంకి వెళ్ళి దారి ఇది.
చాలా ఆనందమైంది. ఇంకోటి ఏంటంటే ఈ మెట్లలో ఎక్కడానికి చాలా మహత్యాలు ఉన్నాయి. సామాన్యంగా మనం మెట్లు దేవాలయ దేవాలయంలో ఎక్కే మెట్లు వేరే, ఈ కొండ గుట్టుకు మెట్లు వేరే. ఇటువంటి మెట్లు మేమైతే ఎప్పుడైతే చూడలేదు నేను. దీని రఫ్ అండ్ టఫ్లో ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తుంటే కీళ్ళ నొప్పులు, సర్వరోగాలు దూరం అవుతుందని నేను అనుకుంటున్నా. కానీ ఇక్కడ మెయిన్ ఏంటంటే ఎక్కడమే పెద్ద గొప్ప. అంటే అందరూ ఎక్కలేరు. ఆయన గ్రహ ఆయన యొక్క అనుమతితోనే మనం అందరం ఎక్కుతాం. దైవ సందేశం మనం పక్కా మనసులో పెట్టుకోవాలా, దాని తర్వాత మనం ఎక్కుతాం.
ఇక్కడ ఫస్ట్ వచ్చిన వాళ్ళు భయపడతారంట. దేవుని మొక్కి ఎక్కుతుంటే అల్కా ఎక్కిపోతారంట.
ఎటువంటి భయం.
ఆ దేవుని మొక్కితే ఆ దేవుడే ఎక్కిస్తాడని అందరు నమ్ముకుంటారు ఇక్కడ.